Hi viewers, welcome to our channel. మనందరికి తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ 8 అయితే విజయవంతంగా అయితే రెండో వారాన్ని పూర్తి చేసుకుంది. ఇక ఈ షోకి మన నాగార్జున గారు హోస్ట్గా వ్యవహరిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్యన జరుగుతున్నటువంటి కొన్ని టాస్కులలో అయితే కొద్దిగా శృతి మించిన గేమ్ లాగా అయితే బిగ్ బాస్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ని చూసేది ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ కాబట్టి చిన్నపిల్లలు, లేడీస్ అందరూ చూస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఈ యొక్క గేమ్ షోలలో కొన్ని వాడే పదాలు కానీ, అదేవిధంగా కంటెస్టెంట్లు, మేల్ కంటెస్టెంట్లు ఆడుతున్నప్పుడు స్త్రీలతో ఫైట్ చేస్తున్నప్పుడు వాళ్ళు చేతులు వేసే విధానం కానీ చాలా వల్గారిటీగా కనబడతా ఉంది. సో దీని మీద ఇంతకుముందే ఇప్పటివరకే బిగ్ బాస్ లాంటి షోని ఆపేయాలని చెప్పేసి నాగార్జున గారి ఇంటిని ముట్టడించే విధంగా కూడా గత సంవత్సరం అయితే కొంతమంది పోరాటం చేయడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ బిగ్ బాస్ షో మాత్రం ఆగకుండా కంటిన్యూగా అయితే కొనసాగుతూ ఉంది. అయితే నిన్న జరిగినటువంటి ఒక ఎపిసోడ్ ఏదైతే ఉందో, నిన్న బిగ్ బాస్ ఇచ్చిన ప్రభావతి 2.0 అని చెప్పేసి రెండు క్లాన్లకి సంబంధించి సభ్యులకు మధ్యన కోడిగుడ్లను సేకరించమన్న టాస్క్ని, అదేవిధంగా కోడిగుడ్లను ఎవరు ఎక్కువగా సేవ్ చేస్తారో వారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయని చెప్పేసి బిగ్ బాస్ అయితే టాస్క్ ఇవ్వడం జరిగింది. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ప్రకారం అక్కడికి వెళ్ళి గుడ్లను సేకరించి తీసుకువెళ్ళి వాళ్ళ వాళ్ళ ఎవరెవరికైతే వాళ్ళ యొక్క గూళ్ళను ఇచ్చారో ఆ గూళ్ళల్లో కోడిగుడ్లను పెట్టుకోవాలి. కానీ ఇక్కడ వీళ్ళు స్ట్రాటజీ ప్లేయింగ్ అని చెప్పేసి ఈ యొక్క కంటెస్టెంట్లు ఒకరి మీద ఒకరు విరుచుకుపడడం జరిగింది. అయితే ఈ యొక్క ఏదైతే నిన్న జరిగిన ఘర్షణలు ఉన్నాయో అవి చాలా తీవ్రంగా, అదేవిధంగా అసభ్యకరంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిన్న జరిగిన ఎపిసోడ్లో పృథ్వీ అనే కంటెండర్ అక్కడికి వెళ్ళేసి గేమ్ ఆడుతున్నప్పుడు ఎవరైతే ఎగ్స్ను పట్టుకుంటున్నారో తన అపోనెంట్ అయినటువంటి యష్మి గౌడ అండ్ మరియు ప్రేరణతో ఘర్షణకు దిగడం జరిగింది. అయితే వాళ్ళు ఆ గుడ్లను సేకరించే ప్రయత్నం చేస్తుండగా అక్కడికి వెళ్ళి పృథ్వీ వాళ్ళను డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో వాళ్ళిద్దరిని గట్టిగా పట్టుకోవడం, అదేవిధంగా ఎక్కడెక్కడో చేతులు వేయడం, అది చాలా వల్గర్గా కనిపించింది. అదేవిధంగా యష్మి గౌడ కూడా దాని మీద ఎలాంటి విధంగా స్పందించకపోవడం అన్నది ఇక్కడ హాస్యాస్పదంగా మారింది. అదేవిధంగా గేమ్ ఆడుతున్న టైంలో విష్ణుప్రియ మీద ప్రేరణ క్యారెక్టర్లెస్ అని చెప్పేసి ఒక మాట అనడం అన్నది అది ఫ్యామిలీ షోనా లేకపోతే మరి ఏ రకమైనటువంటి ఇతర వల్గారిటీకి కంటెంట్కి సంబంధించిన షోనా అన్నది ఇప్పటివరకు అయితే ఇంకా ఇది వల్గారిటీకి సంబంధించిన షో అని అయితే నెటిజన్లు అయితే అభిప్రాయపడుతున్నారు. కానీ నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో పృథ్వీ అయితే చాలా అగ్రెసివ్ అయిపోయి లేడీస్తో తాను చేసినటువంటి బిహేవ్, తను డిఫెండ్ చేసినటువంటి బిహేవ్ చేసినటువంటి విధానం అయితే చాలా అంటే చాలా వల్గర్గా కనిపించింది. అక్కడ యష్మి గౌడ మీద ఇష్టం వచ్చినట్టుగా చేతులు వేస్తూ తను ఆడిన గేమ్ ఏదైతే ఉందో అదైతే నెటిజన్లందరి ఆగ్రహానికి అయితే గురైందని చెప్పుకోవాలి. అదేవిధంగా మాటల యుద్ధం కూడా జరిగింది. అప్పటికి ఆదిత్య ఓం వచ్చి కంట్రోల్ చేయాలని చెప్పేసి పృథ్వీకి చెప్తుండగా ఇది చాలా తప్పు అని చెప్తా ఉంటే ఇది నా గేము, నేను ఆడతాను, మీరెవరు చెప్పడానికి అని చెప్పేసి తను అగ్రెసివ్ అయిపోవడం తప్ప ఆలోచించి ఆడిన ఆట విధానం అయితే ఎక్కడా కనపడలేదు. అదేవిధంగా తన క్లాన్లోనే తన క్లాన్కి సంబంధించినటువంటి కిర్రాక్ సీత కూడా తనకి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటే తన మీద కూడా వాయిస్ రేస్ చేస్తూ మాట్లాడుతున్నాడు పృథ్వీ. గత వారంలో కూడా నాగార్జున గారు పృథ్వీకి చెప్పడం జరిగింది, నీ యొక్క ఎఫ్ అనే వార్డులు వాడుతున్నావు, అదేవిధంగా చాలా అగ్రెసివ్గా ఉంటున్నావు, నీ యొక్క వీటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి పృథ్వీకి నాగార్జున గారు చెప్పినప్పటికీ పృథ్వీ మాత్రం ఆ మాటలని పెడచెవిన పెట్టినట్టుగా కనబడతా ఉంది. అయితే నిన్న జరిగినటువంటి టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్లో ఈ అభయ్ నవీన్కి సంబంధించినటువంటి క్లాన్ ఆడిన విధానం ఏదైతే ఉందో వాళ్ళు డిఫెండ్ చేసుకునే విధానంలో అయితే తడబడ్డారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నిఖిల్ గౌడ క్లాన్లో అయితే కంటెస్టెంట్లు అందరూ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపించారు. అదేవిధంగా ఇక్కడ మన అభయ్ నవీన్ క్లాన్లో కనుక చూసుకుంటే ఒక నబిల్ మరియు నబిల్ ఒక్కడు ప్లస్ అభయ్ నవీన్ వీళ్ళిద్దరు తప్ప మిగతా కంటెస్టెంట్లు ఎవరు గట్టిగా పోటీ ఇవ్వలేకపోయారు. అదేవిధంగా ఫిజికల్ టాస్క్లలో నాగమణికంఠ చాలా వీక్ కాబట్టి తను ఆడలేకపోయాడు. అదేవిధంగా పృథ్వీని అడ్డుకునే ప్రయత్నం ఆదిత్య ఓం చేయగా తను కూడా పృథ్వీని డిఫెండ్ చేయలేకపోయాడు. ఇక్కడ సుస్పష్టంగా తెలిసిపోతుంది, ఇక్కడ బిగ్ బాస్లో ఉన్నటువంటి రెండు క్లాన్లలో అభయ్ నవీన్కి సంబంధించిన క్లాన్ అయితే చాలా వీక్గా ఉన్న విషయం అయితే నిన్న తేట తెల్లమైపోయింది. కానీ ఆ గేమ్ ఆడుతున్నప్పుడు ఆ పదాలు ఏవైతే వాడుతున్నారో ఆ పదాలు ఏవైతే వాళ్ళు బయటకి ఒక ఫ్యామిలీ ఆడియన్స్తో చూసేటటువంటి షోలో వినకూడనిటువంటి పదాలు, ఆ చిన్నపిల్లలు చూడకూడనటువంటి సన్నివేశాలు అయితే ఈ బిగ్ బాస్ షోలో కనబడుతూ ఉన్నాయి. సో ఇలాంటి టాస్క్ ఇచ్చిన తర్వాత కూడా దీని మీద బిగ్ బాస్ సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరిని గాయపరచుకోకుండా, ఫిజికల్గా అబ్యూజ్ చేసుకోకుండా గుడ్లని మాత్రమే సేకరించి వాటిని సేవ్ చేసుకోవాలని చెప్పే ప్రయత్నం అయితే బిగ్ బాస్ చేసినప్పటికీ అక్కడైతే ఉన్న కంటెస్టెంట్లు అయితే దాన్ని పెడచెవిన పెట్టడం జరిగింది. అదేవిధంగా నిఖిల్ గౌడ కూడా చాలా అగ్రెసివ్ అయిపోయి ఎవరైతే మన నాగమణికంఠ ఉన్నాడో నాగమణికంఠను విసిరేయడం, అదేవిధంగా యష్మి గౌడని చేత్తో అవతలకు విసిరేయడం, ప్రేరణని గిరగిరాని తిప్పేసి పక్కకు విసిరేయడం అన్నది చాలా అసభ్యకరంగా కనిపించింది. అదేవిధంగా మరి అంత జరుగుతున్నప్పటికీ ఇక్కడ సోనియా ఒక పెద్ద స్థానంలో ఉండి పృథ్వీని కంట్రోల్ చేయాల్సింది పోయి అదుపు తప్పుతున్న పృథ్వీని ఇంకా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ అయితే ఇక్కడ తను చూపించిన వైఖరి కానీ తన ప్రయత్నం అయితే కానీ కనపడింది. నాగార్జున గారు గత వారంలో కూడా చెప్పడం జరిగింది, విష్ణుప్రియ మీద నువ్వు స్టార్ట్ చేస్తున్నది ఏదైతే ఉందో దాన్ని ఆపేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ సోనియా ఆకుల నాగార్జున గారి మాటనైతే పెడచెవిన పెట్టినట్టుగా కనపడతా ఉంది. తన కంటెస్టెంట్ అగ్రెసివ్ అయిపోయి అక్కడ ఇతరులకి అక్కడ డ్యామేజ్ జరుగుతున్నప్పుడు తను తన ఒక క్లాన్ సభ్యురాలై ఉండి అక్కడ ఆపేటటువంటి ప్రయత్నం చేయకుండా ఇంకా ఇంకా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం అన్నది తన వైఖరి అయితే చాలా క్రూరంగా అయితే కనబడతా ఉంది. తన శాడిజం అన్నది అక్కడైతే కనబడతా ఉంది. దీంతో నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు సాటర్డే కాబట్టి నాగార్జున గారు వచ్చిన తర్వాత మరి ఈరోజు జరిగినటువంటి గేమ్ మీద నాగార్జున గారు మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అదేవిధంగా కంటెస్టెంట్లకు ఏ ఏ కంటెస్టెంట్ల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేయబోతున్నారు అన్నది వేచి చూడాల్సింది. మరి ఈ యొక్క గేమ్ ఆడుతున్నప్పుడు అబ్బాయి నవీన్ నేనేం చేయలేను, నీ గేమ్ ఒక్కటే ఫైనల్ కాదు, ఇంకా చాలా గేమ్స్ ఉంటాయి అని చెప్పేసి మాట్లాడిన తీరు మీద కూడా నాగార్జున గారు ఆగ్రహం వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే బిగ్ బాస్లో ప్రతి టాస్క్ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. అలాంటిది దాన్ని పెడచెవిన పెట్టడం, తన క్లాన్ చీఫ్ అయి ఉండి తన క్లాన్ వీక్ అవుతుంటే తన క్లాన్ని పటిష్టం చేసుకోవడం కానీ, తన వ్యూహాలను అమలు పరచకుండా తను వెళ్ళిపోయి తను సైడ్కి వెళ్ళిపోయి కూర్చోవడం అన్నది తను ఆట ఆడే విధానంలో చాలా వీక్గా కనపడ్డట్టుగా అయితే కనబడతా ఉంది. అదేవిధంగా ఇటు పక్కన చూసుకుంటే నిఖిల్ గౌడ టీం అంతా అగ్రెసివ్గా ఆడడం అన్నది కూడా చాలా నెగిటివిటీని అయితే బిగ్ బాస్ హౌస్ హార్మోనీని అయితే ఖరాబ్ చేసే విధంగా అయితే కనబడతా ఉంది. అయితే మరి ఈసారి ఎలిమినేషన్లో తక్కువ ఓట్లతో పృథ్వీ మరియు ప్రేరణ ఉండడంతో, అదేవిధంగా ప్రేరణ ఇంట్లో విషాద ఛాయలు అలుముకోవడంతో మరి ఈసారి ఎలిమినేషన్లో ప్రేరణని ఎలిమినేట్ చేస్తారా లేకపోతే పృథ్వీని ఎలిమినేట్ చేస్తారన్నది కూడా వేచి చూడాల్సి ఉంది. అదేవిధంగా వీరిద్దరి తర్వాత తక్కువ స్థానంలో అయితే ఆదిత్యవం కనబడుతున్నాడు, తను ఉంటాడా లేదా అన్నది కూడా ఇంకా తెలుసుకోవాల్సి ఉంది. అయితే నిన్న జరిగిన టాస్క్లో మన నిఖిల్ గౌడ టీం గెలిచినందున ఆయన ప్రభావతి అయితే ఒక రెడ్ కలర్ ఎగ్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెడ్ కలర్ ఎగ్ని ఎవరైతే తన క్లాన్లో ఉన్నారో తనతో పోటీ పడి మరి తను చీఫ్ అవుతాడా లేకపోతే వేరే వాళ్ళని చీఫ్ చేయాలా, ఈ గేమ్లో గెలిచిన తర్వాత డిసైడ్ చేస్తాను big boss చెప్పడంతో కిర్రాక్ సీత అయితే తను చాలా కష్టపడి ఆడింది కాబట్టి ఆ రెడ్ ఎగ్ను తనకిచ్చి తనతోనే కాంపిటీషన్ గేమ్ ఆడతాడు అనుకుంటే తను తెలివిగా ప్రవర్తించి ఆ ఎగ్గును మళ్ళీ తీసుకెళ్ళి సోనియా ఆకులకు ఇవ్వడంతో ఇక్కడ కిర్రాక్ సీత కూడా చాలా బాధపడిన విధంగా అయితే కనిపించింది. ఆ తర్వాత నిఖిల్ గౌడ తన దగ్గరకు వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కిర్రాక్ సీత అయితే తన ఆగ్రహాన్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోయింది. నువ్వు వెళ్తావా లేకపోతే నేను వెళ్ళనా అని కూడా మాట్లాడడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తుంటే ఈసారి నిఖిల్ గౌడ కూడా చీఫ్గా ఫెయిల్ అయినట్టుగానే కనబడతా ఉంది. అయితే గతంలో తను ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇప్పుడు తను ఆలోచించకుండా తను ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తూ తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా హౌస్ మేట్స్ అందరినీ ఆగ్రహానికి గురయ్యేలా చేస్తున్నాయి. మరి చూడాల్సి ఉంది ఈరోజు నాగార్జున గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది. నిన్న జరిగినటువంటి టాస్క్లో మరి పృథ్వీ చేసినటువంటి అసభ్యకరమైనటువంటి ప్రవర్తనకి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాడు, అదేవిధంగా అవి దాన్ని ఫ్యామిలీ గేమ్ షో అంటారా లేకపోతే వల్గారిటీకి సంబంధించిన గేమ్ షో అంటారా అన్నది కూడా అనే దాని మీద కూడా నాగార్జున గారు ఈరోజు ప్రశ్నిస్తున్నాడా అడుగుతున్నాడా లేదా అన్నది కూడా మనం ఈరోజు నాగార్జున గారు వచ్చేదాకా వేచి చూడాల్సిన అవసరం అయితే మనకు కనబడతా ఉంది.